ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి సంబంధించి భారీ ఎత్తున అయితే ఈరోజు అయితే ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారనమాట. సో విద్యాశాఖ వద్ద మనకైతే ఇక్కడ భారీ ర్యాలీ అయితే చేస్తున్నటువంటి ఉద్రిక్తత అయితే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు డిఎస్సిని ఇంకా 2 మంత్స్ పాటు వాయిదా వేయాలని కూడా ఇక్కడైతే నిరుద్యోగులు అయితే ర్యాలీకి అయితే తీయడం జరిగిందనమాట. విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించిన నిరుద్యోగ ఉద్యోగ అభ్యర్థులను చూసుకోవచ్చు. డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగుల డిమాండ్ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా అనుమతి లేనిదే లోపలికి రావద్దని పోలీసులు అయితే కంప్లీట్గా ఈ నిరుద్యోగులను అయితే అడ్డుకుంటున్నారన్నటువంటి ఇక్కడ సిచ్యువేషన్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. నిరుద్యోగ జేఏసీ నేతలు కూడా అక్కడ వెళ్ళడం జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు విద్యాశాఖ కార్యాలయం వద్ద నిరుద్యోగుల యొక్క ధర్నా కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా నిరుద్యోగ జేఏసీ నేతలను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు, అలాగే కంప్లీట్గా మనకు డిఎస్సి ఎగ్జామ్స్ 3 నెలల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఉద్రిక్తత అయితే కనిపిస్తుంది. మనకి ఇంకా స్పష్టత అయితే రాలేదు విద్యాశాఖ నుంచి. కంప్లీట్గా మనకు డిమాండ్ వాళ్ళ యొక్క డిమాండ్ను కంప్లీట్గా సమీకరించి పోస్ట్పోన్ చేస్తారా లేదా అదే డేట్ నుంచి మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారని దాని గురించి మనకైతే ఈరోజు సాయంత్రం వరకు లేదా మనకు రేపటి వరకు అయితే దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే కంప్లీట్గా అనుమతి లేనిదే విద్యాశాఖ లోపలికి అయితే రావద్దంటూ కూడా పోలీసులు అయితే అడ్డుకుంటున్నటువంటి ఇక్కడ ఇమేజెస్ అయితే చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా డిఎస్సిని 3 నెలల పాటు ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయాలంటూ చాలామంది అయితే ర్యాలీకి అయితే దిగడం జరిగింది. డిఎస్సి ప్రిపరేషన్ సంబంధించి మాకు తక్కువ సమయం ఇవ్వడంపై ఆగ్రహం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చాలామంది అభ్యర్థులు అయితే విద్యాశాఖను ముట్టడించడం జరిగిందనమాట. వాటిపైన విద్యాశాఖ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి పోస్ట్పోన్ చేస్తుందా లేదా అని దాని గురించి మనకు ఈరోజు సాయంత్రం వరకు లేదా మనకు కంప్లీట్గా రేపటి వరకు ఈ అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఒకవేళ పోస్ట్పోన్ అయినా అలాగే మనకు విద్యాశాఖ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ మనకు అక్కడ జేఏసీ నేతలు నిరుద్యోగులు అందరూ కలిసి అక్కడైతే ఉద్రిక్తత కొనసాగుతుంది. ఆల్రెడీ అక్కడ ర్యాలీ అయితే కొనసాగుతుందన్నమాట. మరి చూడాలి ఎలాంటి కంప్లీట్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది విద్యాశాఖ. వచ్చిన వెంటనే వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీ కామెంట్ కూడా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయం కూడా. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.